హాయ్, హలో, నమస్తే. నేను మీ Madhavi. Welcome to Bharatiya Ruchulu. ఈరోజు మనం చూపించేదండి శ్రీ ఆశ్రిత సిల్క్స్కి వచ్చాము. మనం బొటిక్కి వచ్చాము. రమాదేవి గారు మనని రమాదేవి గారు పిలిచారండి వాళ్ళ బొటిక్ చూపించమని. ఇక్కడ అన్ని రకాల హ్యాండ్లూమ్స్, మరి ఫ్యాన్సీ ఐటమ్స్, డైలీ వేర్, పట్టు, లైనింగ్స్. ఇంక మీరు ఇవన్నీ కొనుక్కున్న తర్వాత వేరే షాప్కి వెళ్ళి లైనింగ్స్ కొనుక్కునే పని కూడా లేదు. లైనింగ్స్, ఫాల్స్ ఇంక లేని లేవండి. A to Z ఉన్నాయి. రీజనబుల్ హోల్సేల్ ధరలు, అంతేనండి. హోల్సేల్ ధరలు, రిటైల్ కానీ హోల్సేల్ కూడా.
రిటైల్ కానీ హోల్సేల్ కానీ కూడా ఇస్తాం.
చిన్న చిన్న బిజినెస్ చేసే వాళ్ళు కూడా హోల్సేల్గా వచ్చి మనం తీసుకోవచ్చు రమాదేవి గారి దగ్గర. చూడండి, నేను కూడా ఇదే ఫస్ట్ టైం రావటం. నేను చాలాసార్లు ఇటే వెళ్ళాను కానీ చూడలేదు, ఫస్ట్ టైం వచ్చాను. నేను కూడా చూస్తాను, రండి మీతో పాటు. మీకు address అండి మీకు అందులో పెడతాము, ఫోన్ నెంబర్ కూడా పెడతాను.
Old current office back side.
మామూలుగా చెప్తున్నాను, భీమవరం మనకి శివరాపేట అండి, డాట్లా అపార్ట్మెంటు. శివరాపేటలోనే మనకి రామాలయం ఉంది. రామాలయం స్ట్రైట్ వచ్చిన తర్వాత డాట్లా అపార్ట్మెంట్ బ్యాక్ సైడ్ రోడ్లో ఉంది. వస్తే బోర్డు మీకు కనిపిస్తుంది ఆశ్రిత సిల్క్స్ అని. ఆవిడ కాంటాక్ట్ నెంబర్ మీకు డైరెక్ట్గా ఇచ్చేస్తాం. ఆవిడతోటే మాట్లాడుకుని వీడియో కాల్స్లో మీరు చూపించమంటే అన్నీ చూపిస్తారు. మీకు ఫోన్ నెంబరు, ఆవిడ అడ్రస్ అన్నీ మీకు అందులో పెడతాం. అన్నీ చూసి ఆవిడ కాంటాక్ట్లోకి రండి. ప్యూర్ ఖాదీ పట్టు అండి, సిల్క్ మార్క్ అంట. చూడండి బార్డర్ ఎంత రిచ్గా ఉంది మనకి. ప్యూర్ కదా, చాలా అసలు చాలా బాగుంది అసలు. ఇలా చూడండి, పింక్ బ్లౌజ్, పళ్ళు డిఫరెంట్గా ఉంది కదా. ఇలా వేసుకోగానే క్లాసీ లుక్ వచ్చేసింది. మీరు ఏ ఫంక్షన్కైనా పెద్ద పెద్ద పట్టు చీరలు ఎందుకండి మోయలేరు, ఇలా కట్టుకోండి, చాలా అందంగా వెళ్ళండి.
దాంట్లో బార్డర్లో కలర్స్ ఉంటాయండి ఇంకా.
చాలా కలర్స్ ఉంటాయి. క్రీమ్ ఇష్టపడిన వాళ్ళు ఉంటారు నాకు తెలిసి. ఆవిడ తీయగానే నేను ఇదే చూపిస్తానన్నాను. క్రీమ్ అండ్ ఇంకా డార్క్ కలర్స్ చాలా ఉన్నాయి. చాలా బాగుందండి. మీరు వచ్చి చక్కగా వచ్చి ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళు రండి, చూడండి, నచ్చినవి పట్టుకెళ్ళండి. లేని వాళ్ళు దూరం ఉంటే మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. మీరు ఎప్పుడు అంటున్నారు విజయ్
10వ తారీఖు ముక్కోటి ఏకాదశి రోజు నుంచి, 10వ తారీఖు ముక్కోటి ఏకాదశి రోజునే మేము ఈ నెల ముక్కోటి ఏకాదశి రోజు నుంచి ఆన్లైన్ కూడా బిజినెస్ చేద్దామని అనుకుంటున్నాం.
చెప్పండి? ఈ నెల ముక్కోట
మీరు అందరూ సహకరించండి తప్పకుండా. ఏమో మనకి అలవాట్లేదు కదా.
ఆన్లైన్లోని మీకు 10వ తారీఖు నుంచి అవైలబుల్ అండి. ఇంతలో ఫోన్ నెంబర్ కాంటాక్ట్ పెట్టుకుంటే మీరు వీడియో కాల్లో చూపిస్తారు, ఆర్డర్ మీద పంపించేస్తారు కదండి. మీకు ఎక్కడికైనా ఆర్డర్ మీద వచ్చేస్తాయి.
ఎక్కడికైనా పంపండి.
కానండి చాలా బాగున్నాయి. నేను ప్రతి ప్రమోషన్ చెప్తున్నానని కాదు, నాకు కొన్ని నచ్చినవి ఉంటాయి కదా. నాకు ఇలా క్రీమ్ కలరు, ఇలా మంచి క్వాలిటీ ఉన్నాయి చాలా నచ్చుతాయి.
చూసారండి, pure tussar, navy blue and cream colour వచ్చింది.
Light
కలంకారీ డిజైన్ తోటి క్రీమ్ కలర్ మీద కలంకారీ డిజైన్ వచ్చిందండి. నేవీ బ్లూ బార్డర్ వచ్చింది. ఇది బార్డర్ కూడా పోచంపల్లి టైప్లో చూసారా డిజైన్, చాలా బాగుంది. ఈ కాంబినేషన్ మీకు ఏంటంటే ఆనంద బ్లూ మీద ఈ లైట్ ఇచ్చేటప్పటికి చాలా
లైట్ పిస్తా కలర్, లైట్ పిస్తా.
పిస్తా, గ్రీన్ పిస్తా అండి. గ్రీన్ పిస్తా అంటే కొంచెం ఇది కూడా ఉందండి, అది లైట్ క్రీమ్ కలర్ కింద షేడ్ ఉంది కొంచెం.
క్రీమ్ కలర్ కూడా షేడ్ అయ్యింది. Navy blue border.
Navy blue border, Pochampally design ఇచ్చాడు కొంచెం. ప్యూర్ టస్సర్ అండి ఇది కూడా. మనం ఇందాక చూసిన టస్సర్ లాంటిదే pure tussar and lavender colour block prints అండి ఇవి. ఈ లావెండర్ కలర్ మీద లైట్ ఇవ్వటం వల్ల ఈ బార్డరు అది గోల్డ్ బార్డర్ వచ్చింది.
ఇది కూడా ప్యూర్ టసరేనండి.
చాలా బాగుంది ఇది కూడా. ఇది కూడా పళ్ళు కూడా సేమ్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు.
బ్లౌజ్ సేమ్ బ్లౌజ్ అండి.
ఇంకా మీకు యాజ్ యూజువల్గా పళ్ళు లైన్స్ ఇచ్చాడు. ఇది ప్యూర్ వీవింగ్ టస్సర్ అండి. One of the green shade అండి. ఇది మీకు వేరేగా కనిపించవచ్చు, కానీ ఇక్కడైతే అసలు ఎక్సలెంట్ కలర్ అండి. మీకు మరి వీడియోలో ఎలా కనిపిస్తుందో నేను చెప్పలేను, కానీ అసలు ఎక్సలెంట్ కలర్ అండి, చాలా బాగుంది అసలు అని. అందులో ఆనంద బ్లూ కింద కనిపిస్తుందంట. మరి నిజంగా బయట ఇక్కడ లొకాలిటీలో ఉన్న వాళ్ళు వచ్చి చూసుకుంటే మటుకి ఈ చీర మటుకు విడిచిపెట్టరు ఎవరో కూడా. నాకైతే చాలా నచ్చిందండి. అన్నీ నచ్చినాయి నచ్చినాయి అన్నాను అనుకోకండి, అంటే ఇంచుమించుగా మా అందరి సెలక్షన్ ఒక్కలాగే ఉంది, మీకు చెప్పక్కర్లేదు. మేము మా చీరలు బాగున్నాయి, మీ చీరలు బాగున్నాయి, బాగా కడతారంటారు కానండి, మేమందరూ ఇలా సెలెక్ట్ చేసిన వాళ్ళ దగ్గరే మంచి బెస్ట్ కలెక్షన్ తెస్తారు కాబట్టి మేము వచ్చి ఒకటి రెండు చీరలు తీసుకున్నా అవి మీకు బాగా కనిపిస్తాయి.
బ్లౌజ్ చూపించండి.
బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వచ్చింది, లైన్స్ వచ్చినాయి. మీకైతే ఆనంద బ్లూ కింద కనిపిస్తుంది కానండి, మీరు వచ్చి డైరెక్ట్గా చూసుకోండి. ఇది కలర్ చెప్పడానికి కూడా లేదు, అలా ఉంది. చాలా నీట్గా ఉంది, చాలా రాయల్ లుక్గా ఉంది, చాలా బాగుంది. మీకు పళ్ళు చూసారు కదా, ఇదిగో పళ్ళు.
రేట్లు కూడా మనకి అన్ని రీజనబుల్గా ఉంటాయి. మనం ఈ కొత్తగా పెట్టుకున్నాం కాబట్టి ప్రతి దాని మీద 10% డిస్కౌంట్ ఇస్తున్నాం అండి.
ఇది ప్యూర్ టసరే అండి. మీకు టసర్లో కూడా అన్ని టసర్ అని చెప్తున్నాను అనుకోకండి, వేరియేషన్ మీరు టసరే కానీ అన్ని డిజైన్స్ మారినాయి, కలర్ కాంబినేషన్ మారింది, బుట్ట లైనింగ్ అంతా వేరువేరు.
చాలా వెరైటీస్, అన్ని వెరైటీస్
మీకు చూపించిన టసర్ అన్నీ వేరుగానే ఉన్నాయి కదా, అలాగే కలర్ కాంబినేషన్ కూడా చాలా, అంటే మీరు ఒకటి చూపిస్తే ఇంచుమించుగా అలాగే ఉన్నాయి అన్నీ, మీకు ఆ ఫీలింగ్ రాకూడదని ఎన్ని అయితే ఉన్నాయో అన్ని డిఫరెన్స్ చూపిస్తున్నానండి.
అంతా కూడా అన్నీ కూడా ప్యూర్ టసరే.
ఇది లావెండర్ కలరు. ఈ లావెండర్ కలర్కి లైన్స్, వైట్ లైన్స్ వచ్చినాయి, గోల్డ్ బార్డర్ వచ్చింది, మధ్యలో ఫ్లవర్ వచ్చింది, గోల్డ్ ఫ్లవర్ వచ్చింది. ఇది చూసారా, మొత్తం టోటల్ డిఫరెంట్గా ఇచ్చాడు. ఆ లావెండర్ కలర్కి పీచ్ కలర్ ఇచ్చేటప్పటికి ఆ లుక్ అంతా మారిపోయింది చూడండి.
పీచ్ బ్లౌజు
అసలు ఇది వేసుకుంటేనే చాలండి, అంత బాగుంది. ఇది కూడా పళ్ళు కూడా అబ్బబ్బ చాలా బాగుందండి. ఇది కూడా రామాదేవి గారి కలెక్షన్ అయితే అదిరిపోయిందండి. మీరు రండి తప్పకుండా. ఒక చీర తీసుకోవాల్సిన వాళ్ళు 4 చీరలు తీసుకుంటారు. కలర్ కాంబినేషన్స్ మీకు నచ్చేసే ఉంటాయి అనుకుంటున్నాను. నాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్. ఇది నేవీ బ్లూ మీద అండి, వైట్ లైన్స్, పింక్ బార్డర్. ఇది కొంచెం వైలెట్ కలర్ వస్తుంది, నేవీ బ్లూ.
వైలెట్
కతాన్ పట్టు అండి, ప్యూర్ కతాన్ పట్టు. దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, బ్లూ బ్లౌజే వచ్చింది, రన్నింగ్ బ్లౌజ్ లాగా. ఇంకా పళ్ళు చూసారు కదా,
చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
చాలా లైట్ వెయిట్ అండి. పట్టులా కట్టుకున్న ఫీలింగే ఉండదు. మీరు మామూలుగా ఫ్యాన్సీ చీర కట్టుకున్న లుక్ అలాగే అనిపిస్తుంది. చాలా లైట్ వెయిట్గా ఉంది.
పొద్దుటి నుంచి సాయంకాలం దాకా కూడా మీరు అదే క్యారింగ్ చేసినా మీకు శారీ మీకు అలా గుచ్చుకోవటం అని కానీ ఇబ్బంది అని కూడా ఏమీ ఉండదు. చాలా కంఫర్ట్గా ఉంటుంది మీకు. ప్యూర్ కత్త అనేది
ప్యూర్ సాటిన్ టస్సర్ అండి. చూసారు కదా, కట్ బార్డర్ కింద వచ్చింది.
అలా వర్క్ వచ్చింది,
వైట్ థ్రెడ్ తోటి స్కేలప్ బార్డర్ అంటండి ఇది. ఇది చిన్నగా చక్కగా ఏదో కుట్టినట్టుగా వచ్చింది. ఇది నాట్ వర్క్లా వచ్చింది.
not work లాగా వచ్చింది.
నాట్ వర్కే ఇది. ఇలా వర్క్ చేస్తారు చూడండి, అలా not work వచ్చింది. బయట అయితే చాలా బాగుందండి వీడియోలో కంటే. చూసారండి బ్లౌజ్ ఇది చూసారు కదా. ఇప్పుడు అదే నవ్వుతున్నాను, చాలా రేటు తీసేసుకుంటున్నాను బ్లౌజ్కి, ఇలాగే కట్టేసుకోమంటారా అంటున్నాను. నవ్వకండి, సరదాగా అంటున్నాను మీతోటి. చాలా బాగుంది, ఆర్డర్ చేసుకోండి. ప్యూర్ షిఫాన్ అండి, స్కై బ్లూ కలర్, మధ్యలో పింక్ డిజైన్ వచ్చింది, చిన్న చిన్న థ్రెడ్ వర్క్ వచ్చింది.
చిన్న థ్రెడ్ బుట్ట వచ్చింది.
ఫ్లవర్స్, చిన్న చిన్న ఫ్లవర్స్. ఇది చూడండి అసలు ఎంత నీట్గా ఇచ్చాడు, అసలు ఎంత బాగుందో. ప్లెయిన్ బ్లౌజ్కి హ్యాండ్స్కి ఇలాగ బార్డర్ చూసారు కదా. ప్యూర్ చాలా బాగుందండి ప్యూర్ షిఫాన్ అంటే.
షిఫాన్
ఎలా అయినా షిఫాన్ అలవాటు పడిన వాళ్ళకి ఇంకా అసలు అదొక హ్యాపీనెస్.
వేరే కట్టుకోవడానికి
కట్టుకుంటే భలే ఉంది. నేను మా పిల్లలు చిన్నప్పుడు అయ్యే కట్టేదాన్నండి, crepe, pure crepe, pure chiffon. అసలు ఎక్కడికైనా చిన్న చిన్న ఫంక్షన్కైనా ఎక్కడికైనా చాలా బాగుంది. సూపర్ నెట్లు అప్పుడు చాలా ఫ్యాషను. ప్యూర్ సెమీ టస్సర్ చూసారు కదా. బ్లాక్ లవర్స్ ఉంటారు, చాలా మందికి బ్లాక్ ఇష్టం, అందులో నేను ఫస్ట్. చాలా అన్ని పట్టు చీరతో సహా బ్లాకే కొనుక్కుంటానండి. అందరూ కట్టొద్దని చెప్తారు, అయినా చూసారా గ్రే కలర్ అండి,
Black and grey,
black and grey border grey వచ్చింది. పూర్తిగా బ్లాక్ కూడా కాదు, చక్కగా గ్రే బార్డర్ ఇచ్చి గోల్డ్ డిజైన్ సార్లు ఇవన్నీ డిజైన్లు వచ్చినాయండి. ఫ్లవర్స్ వైట్ వచ్చింది, అందుకని చాలా బాగుంటుంది. లైట్ కూడా మధ్యలో తేలింది కదా వైట్, పెద్ద ఫ్లవర్స్ ఇష్టమైన వాళ్ళకి చాలా బాగుంటుంది.
white గులాబీ ఫ్లవర్స్.
ఇదిగోండి గ్రే కలర్ బ్లౌజ్ ఇచ్చాడు.
బ్లౌజ్
పళ్ళు. ఓకేనండి. చూసారా, జిగేల్ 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 మనం వేసేసుకున్నాం. బాగా మెరిసిపోతున్నాం అంటారా? మెరిసిపోవాలనే తీసాను. ఇది అందరూ, ఇది ఎవరికి అనుకుంటున్నారు? చక్కగా చిన్న వయసు పిల్లలకి పార్టీ వేర్కి.
పెళ్లి కూతుళ్ళకి
ఇది ఇలా మెరుపులు మెరుపులు అనుకోకుండా ఇది అంతా వర్కే, థ్రెడ్ వర్కే. ఊరికే అక్కడక్కడ బార్డర్కే ఇచ్చాడు మెరుపు పూస, ముత్యం పూసలాగా మనకి వైట్ పూస ఇచ్చాడు, మిర్రర్ ఇచ్చాడు, అన్నీ బాగుందండి.
చాలా
పీచ్ కలరు చిన్న ఏజ్ వాళ్ళకి పార్టీ వేర్గా చిన్న ఏ ఫంక్షన్కైనా చాలా బాగుంటుంది.
పెళ్లి కూతుళ్ళకి అందరికీ
పెళ్లి కూతుర్లకి అందరికీ ఏదైనా. ఇది క్రషడ్ షిఫాన్ అండి, కట్ వర్క్ బార్డరు, ఇదంతా వర్క్, థ్రెడ్ వర్క్. ఓకేనండి. మధ్యలో గ్రీన్ లీవ్స్ వచ్చినాయి, light green, pink and peach colour. మధ్యలో చూశారు కదా డిజైన్. బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తానండి మీకు. పళ్ళు, ఇది పళ్ళు కూడా ఎక్సలెంట్గా ఉంది. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడండి,
లైనింగ్ చిన్న బుట్ట ఇచ్చింది.
మధ్యలో చిన్న బుట్ట ఇచ్చాడండి. ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది.
తిరగేసి
పూర్తిగా ప్లెయిన్ కింద కాకుండా అదిగో బ్లౌజు కట్ వర్క్ ఇవ్వటం వల్ల లెమన్ ఎల్లో అండి, ఇది గోల్డ్ లెమన్ ఎల్లో కలర్ టైప్లో ఉంది, గోల్డ్ కలర్ లాగా. చాలా బాగుందండి. ఈ ఇప్పటానికి చూపించడానికే నాకు చాలా బాధ వస్తుందండి, అంత నీట్గా ఉన్నాయి చీరలు. మళ్ళీ ఎలా మడత పెట్టుకుంటారు అనిపించేలా ఉన్నాయి. ఎంత బాగున్నాయి చూడండి. పట్టు అండి, ఏం పట్టు అండి
ఇది కుప్పడం పట్టు.
ఇదిగోనండి, ప్యూర్ కుప్పడం పట్టు అండి. ఇది టమోటా పింక్ అంటండి. ఇది tomato pink and violet colour, silver బుట్ట వచ్చింది, చిన్ని బుట్ట వచ్చింది, పెసర్ కలర్ లైనింగ్ వచ్చింది.
violet
చూసారు కదా, మామిడి పిందులు వచ్చింది, మధ్యలో సిల్వర్ వచ్చిందండి. సిల్వర్ బుట్ట చిన్న డిజైన్లో వచ్చింది సిల్వర్.
సిల్వర్ బుట్ట,
పళ్ళు చూపిస్తాను ఉండండి. పళ్ళు కూడా ఇలా వచ్చింది, లైన్ ఇదిగోండి వైలెట్ కలర్ బ్లౌజ్.
ప్లెయిన్ వైలెట్ బ్లౌజ్.
ప్యూర్ కంచి పట్టు అండి, చాలా లైట్ వెయిట్. బార్డర్ చూస్తే మీకు ఇదిగో తెలుస్తుంది, మెరూన్ బార్డర్ మీద గోల్డ్ ప్రింట్, మధ్యలో గోల్డ్ బుట్ట, పైన చిన్న రిబ్బన్ లైన్ లాగా gold design, gold colour ribbon లైన్లో వచ్చింది. మెరూన్ రెండు కాంబినేషన్లో వచ్చినాయి. మీకు పళ్ళు చూపిస్తాను ఉండండి. పళ్ళు చూడండి ఎంత బాగుంది. కంచిపట్టు కంచిపట్టేనండి, ఎక్కడికి వెళ్ళినా దాని లుక్ పోదు అసలు. అది మీకు లైట్ వెయిటా బొరువా అని కాదు, కంచిపట్టు అంటేనే కంచిపట్టు. మీరు కట్టుకోండి, సేమ్ కంచి కామాక్షిలా ఉంటారు. ఈ గ్రీన్ కట్టుకోండి, నిజంగా చెప్తున్నానండి. నా చీర సెలక్షన్ బాగుంటుంది అంటారు కదా, ఇది ఎవరు పట్టుకెళ్తారో నాకు తెలియదు, కానీ నాకు మళ్ళీ వీడియో తెలియదు కదా, చేసేసి వెళ్ళిపోతాను. ఎవరు కట్టుకున్నా సాక్షాత్ పెద్ద బొట్టు పెట్టుకుని ఈ శారీ కట్టుకుని చేతి నిండా గాజులు వేసుకుంటే సేమ్ మనకి కంచి కామాక్షిలా ఉంటారు. నేను అలా అన్నానని కాదు, ఆ కాంబినేషన్ అటువంటిది.
అమ్మవారు
ఓకేనండి. మెరూన్ ప్లెయిన్ బ్లౌజ్ మీరు వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇది ప్యూర్ కంచిపట్టు అండి, డార్క్ చంద్రకాంత్ కలర్ అంట.
చంద్రకాంత్
దీని మీద డార్క్ గ్రీన్, బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ వచ్చింది బార్డరు. ఇదిగోండి పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ వర్క్ చేయించుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. ప్లస్ పళ్ళు,
ఫ్రిడ్జ్లో కూల్ డ్రింక్స్ ఇస్తాను.
ఇదిగోండి పళ్ళు, ప్యూర్ లెనిన్ టిష్యూ అండి. ఇది వర్క్ పళ్ళు.
దాని మీద వర్క్
బ్లౌజ్ లైట్ కలర్ వచ్చిందండి, చాలా బాగుంది. లైట్ కలరేనండి ఇది. ఇది ఓకేనా. ఇది ప్యూర్ డోలా సిల్క్ అండి. కింద బార్డర్ బాగుందండి. ఇది ఈ కలర్కి చాలా బాగుంది బార్డర్. సెల్ఫ్ డిజైన్ వచ్చి గడి వచ్చింది చూసారా, గోల్డ్ గడి వచ్చింది. బార్డర్ ఎక్కువ బాగుందండి, చూసారు కదా. ఇది ఇటాలియన్ క్రేప్ అండి, ప్యూర్ అండి, ప్యూర్ ఇటాలియన్ క్రేప్ అంటే. బ్లౌజ్ ఇదిగోండి బుట్ట వచ్చింది. చినాన్ క్రేప్ అంటే pure chinon crepe, plain blouse చూసారా, చాలా బాగుంది. బ్లౌజ్ బాగుంది, డిజైన్ వైర్గా ఉంది బ్లౌజ్ కూడా. మీకు సెల్ఫ్ ఇది బార్డర్ కూడా చాలా బాగుంది.
ప్యూర్ అండి.
ప్యూర్ చందేరి అండి, బ్లాక్ కలర్, మధ్యలో ఎల్లో గోల్డ్ బార్డరు, మనకి లోపల బ్లౌజ్ ఇది వచ్చింది. ఇది ప్యూర్ టిష్యూ లెనిన్ అండి. Onion pink, blue border, blue పళ్ళు, బ్లూ బ్లౌజ్ వచ్చింది, బ్లూ బ్లౌజ్ వచ్చింది. పళ్ళు ఇదిగో లైన్స్.
హాయ్, హలో, నమస్తే అమ్మ. నన్ను చూసి చాలామంది ఇప్పటికి గుర్తుపట్టే ఉంటారు ఈ వీడియోస్ వస్తే. శివరావుపేటలో మన అదే పాత కరెంట్ ఆఫీస్ వెనక సైడు ఈ వరకు ఉండే షాపు. చాలామందికి మగ్గం వర్క్, టైలరింగు, శారీస్ అన్నీ సేల్ చేసేదాన్ని. కరోనా టైంలో తీసేసి మళ్ళీ కొత్తగా మొన్న దసరా టైంలో స్టార్ట్ చేశాను. అందుకని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. పాత కస్టమర్లు అందరూ కూడా నన్ను గుర్తుపడితే తప్పకుండా షాపుకి రండి. అంటే నన్ను గుర్తుపట్టిన వాళ్ళందరికీ నా కలెక్షన్ అంతా మీకు తెలుస్తుంది. రండి తప్పకుండా.
ఇది ఆశ్రిత సిల్క్ చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారు. మధ్యలో కరోనా టైంలో కొంచెం ఆఫ్ చేశారు, మళ్ళీ రీస్టార్ట్ చేశారు. మీ పాత కస్టమర్స్ అందరికీ తెలుస్తుంది అంటున్నారు కదా, ఆవిడ మాట్లాడారు కదా, అలా తెలిసిన వాళ్ళు అందరూ రండి. నా ఇన్స్టా ఫాలో అయ్యేవాళ్ళు, యూట్యూబ్ ఫాలో అయ్యేవాళ్ళు నేను అప్లోడ్ చేస్తాను కాబట్టి కొత్త వాళ్ళందరూ తెలుసుకుని ఆవిడ కాంటాక్ట్ నెంబర్ పెడతాను. మీరు డైరెక్ట్గా నన్ను కాంటాక్ట్ చేయొద్దు అంటే డైరెక్ట్గా కాంటాక్ట్ నెంబర్ నేను ఇచ్చేసిన వెంటనే మీరు ఆవిడకే కాంటాక్ట్ చేయొద్దు, చెయ్యాలి. మళ్ళీ నాకు మెసేజ్లు పెట్టొద్దు, ఇన్స్టాలో కూడా పెట్టొద్దు. ఎందుకంటే డైరెక్ట్గా మీకు అడ్రస్, కాంటాక్ట్ నెంబర్ కరెక్ట్గా ఇస్తాను. శారీ ప్రైస్ అంతా రమాదేవి గారే చెప్తారు. ఎందుకంటే మేము శారీస్ చూపించేసి వెళ్ళిపోతాం, అన్ని ప్రతిదీ రేట్ అడగం కదండి. మీరు కనుక్కుని మీకు నచ్చినవి ఏవి ఉంటే సెలెక్ట్ చేసుకుంటే ఆ రేట్ అడిగితే ఆ రేట్ చెప్తారు. మీరు ఆవిడతో మాట్లాడి కలెక్షను అంతా చూడండి. ఆ శారీ ప్రైజెస్ అండి 500 నుంచి 1000 వరకు ఉన్నాయి. లైనింగ్స్, ఫాల్స్ అన్నీ దొరుకుతాయి. పెట్టుబడి శారీస్ కూడా దొరుకుతాయండి. హోల్సేల్ ధరలకు ఇస్తారంట. కాటన్ శారీస్ పెళ్ళిళ్ళకి అయ్యి మీకు అవసరం అనుకుంటే మీరు కాంటాక్ట్ చేస్తే పెట్టుబడి శారీస్ అన్నీ కూడా మీకు హోల్సేల్ ధరలకే ఇస్తారు.
పెట్టుబడి శారీస్.
మీరు ముందు ఒక 4 రోజుల ముందు చెప్తే సరిపోతుందండి.
ఒక 10 రోజుల ముందు చెప్తే.
10 రోజుల ముందు చెప్పినా, వారం వారం ముందు చెప్పినా సరిపోతుంది. మీకు ఆర్డర్ అందజేస్తారు ఆవిడ. పెళ్ళిళ్ళు ముందు ముందు చెప్పండి, ఎందుకంటే హోల్సేల్ ధరలకే తెచ్చి పెడతారు మీకు. అలా కూడా బాగుంటుంది. ఓకేనండి, ఉంటాను. <laughs>